Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము జవ్వ గోధుమ రవ్వతో అన్నవరం ప్రసాదం ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ హల్వాకి కావాల్సినది జవ్వ గోధుమ రవ్వ అండి. ఈ జవ్వ గోధుమ రవ్వ కొంచెం పెద్దగా పలుకులుగా ఎర్రగా ఉంటుంది. ఈ రవ్వ నేను ఒక గ్లాసు నిండుగా తీసుకున్నాను. స్టవ్ పైన ఒక చిన్న కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి అంతా బాగా వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెం జీడిపప్పు వేయించుకోవాలండి. మీకు ఎన్ని జీడిపప్పులు కావాలంటే అన్ని జీడిపప్పులు వేసి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పులు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి, లేకపోతే కిస్మిస్ మాడిపోయే అవకాశం ఉంది. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. వేయించిన జీడిపప్పులను తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. అదే కుక్కర్లో కొంచెం నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యిలోనే రవ్వ వేసి వేయించాలండి. ఒక గ్లాస్ నిండుగా జవ్వ రవ్వ తీసుకున్నానండి. దీన్ని జవ్వ రవ్వ అంటారు, లేకపోతే ఎర్ర గోధుమ రవ్వ అని కూడా అంటారండి. ఈ గోధుమ రవ్వని చక్కగా సిమ్లో పెట్టుకుని మంచి రంగు సువాసన వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ రవ్వ ఎంత వేగితే ప్రసాదం అంత టేస్టీగా ఉంటుందండి. మనం ఏ గ్లాస్తో రవ్వ కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల నిండుగా నీళ్లు పోసుకోవాలండి. ఇలా 3 గ్లాసులు నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వలన నీళ్లు పొంగిపోకుండా ఉంటుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ ప్రసాదం చాలా రుచిగా ఉంటుంది. అన్నవరం సత్యనారాయణమూర్తి గుళ్ళో కూడా ఈ ప్రసాదమే పెడతారండి. ఈ విధంగానే చేసి పెడతారు, చాలా బాగుంటుందండి. తర్వాత కుక్కర్ మూత పెట్టి 4 to 5 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. స్టవ్ హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 to 5 whistles వచ్చే వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇలా 4 to 5 whistles వరకు వచ్చే వరకు ఉంచుకుంటే కనుక చక్కగా ఉడుకుతుంది. చూడండి రవ్వ ఎంత బాగా ఉడికిందో, నీళ్ళన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ ప్రసాదానికి తెల్లగా ఉండే బెల్లం కన్నా ఇలాగా రంగు ఎక్కువగా ఉండే బెల్లం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వస్తే పాత బెల్లం వాడుతున్నానండి. ఏ గ్లాస్తో రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు నిండుగా బెల్లం పొడి వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నిండుగా యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ బెల్లం పాకంలో ఈ రవ్వ అంతా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలానే మధ్య మధ్య కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కార్తీక మాసంలో శివుడికి నైవేద్యంగా అలాగే సత్యనారాయణమూర్తి వ్రతానికి నైవేద్యంగా కూడా ఈ ప్రసాదం చేసి పెట్టొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో పాత బెల్లం వాడాము, అలానే జవ్వ గోధుమ రవ్వ కూడా వాడేమండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ రవ్వ అంతా ఈ బెల్లం పాకంలో ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అది కింద మాడిపోతుందండి. ఇలా దగ్గర బాగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఓ సర్వింగ్ బౌల్లో వేసుకోవాలండి. తర్వాత పైన జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలండి. అంతేనండి, అన్నవరం ప్రసాదం రెడీ అయిపోయింది.
ఈ కార్తీక మాసంలో చాలామంది అయితే ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఆ వ్రతానికి ప్రసాదం ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.